రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. దేశవ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన కీలక ప్రకటన వెలువడింది. ఇక నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్షల షెడ్యూల్ను అధికారికంగా ఖరారు చేసింది. రెండు విడతల్లో ఈ పరీక్ష నిర్వహించనున్నట్లు స్పష్టం చేసింది. తొలి విడత పరీక్షలు జనవరిలో, రెండో విడత ఏప్రిల్లో జరగనున్నాయి. ఇక విద్యార్థులు తమ సన్నద్ధతను వేగవంతం చేసేందుకు ఈ ప్రకటన ఎంతగానో దోహదపడుతుంది. ఎన్టీఏ విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఆరు తొలి సెషన్ పరీక్షలు జనవరి ఇరవై ఒకటి నుంచి జనవరి ముప్పై మధ్య నిర్వహిస్తారు. ఈ సెషన్ కు హాజరు కావాలనుకునే విద్యార్థులు ఈ అక్టోబర్ నుంచే తమ దరఖాస్తులను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండో సెషన్ పరీక్షలు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ పది వరకు జరగనున్నాయి. ఈ సెషన్ కు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ జనవరి చివరి వారంలో ప్రారంభమవుతుందని ఎన్టీఏ తెలిపింది. అభ్యర్థులు తమ దరఖాస్తును అధికారిక వెబ్సైట్ ద్వారా G main N T A dot N I C dot ఇన్లోని candidate activity విభాగం ద్వారా సమర్పించవచ్చు. అంతేకాకుండా విద్యార్థులు తరచూ అడిగే కొన్ని ప్రశ్నలకు ఎన్టీఏ స్పష్టత ఇచ్చింది. దరఖాస్తు పూర్తి చేసిన తర్వాత కన్ఫర్మేషన్ పేజీతో సహా ఎలాంటి పత్రాలను పోస్ట్, ఫ్యాక్స్, వాట్సాప్ లేదా వ్యక్తిగతంగా ఎన్టీఏ కార్యాలయానికి పంపాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. మొత్తం ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఇక అలాగే పన్నెండవ తరగతికి సంబంధించి ఐదు సబ్జెక్టులను ఎంచుకుంటే సరిపోతుందని, జేఈఈ మెయిన్కు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ తప్పనిసరి సబ్జెక్టులను తెలియజేసింది. జేఈఈ మెయిన్ పరీక్షలో ప్రధానంగా రెండు పేపర్లు ఉంటాయి. ఇక దేశంలోని ప్రఖ్యాత National Institute of Technology, Indian Institute of Information Technology, ఇతర కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచే సాంకేతిక సంస్థల్లో అండర్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ ప్రోగ్రాంల ప్రవేశాల కోసం పేపర్ వన్ నిర్వహిస్తారు. ఈ పేపర్లో అర్హత సాధించిన విద్యార్థులు ఐఐటీలలో ప్రవేశాల కోసం నిర్వహించే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి అర్హత పొందుతారు.